కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తోన్న ఖమ్మం నుండి దేవరపల్లి గ్రీన్ ఫీల్డ్ రహదారి పనులను రైతులు అడ్డుకున్నారు. ఏలూరు జిల్లా చింతలపూడి మండలం వెంకటాపురం గ్రామంలో పండించిన పంటను రైతులు తరలించేందుకు సర్వీస్ రోడ్డును నిర్మించాలని, లేని పక్షంలో మూడు వేల ఎకరాలతో పండించిన పంట నేలపాలవుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. హైవే కాంట్రాక్ట్ నిర్మాణ పనులు చేపడుతోన్న కేఎంవి సంస్థ రైతుల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని, హైవే నిర్మాణానికి రైతుల భూములు తక్కువ ధరకి ఇవ్వడం జరిగిందన్నారు. పండించిన పంటను తరలించుకోవడానికి సరైన రోడ్డు లేకుండా పోయిందని, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల అండర్ పాస్ ను తక్కువ ఎత్తులో నిర్మించారని రైతులు పడుతున్న సమస్యను వెంటనే పరిష్కరించాలి, లేదంటే పెద్ద ఎత్తున ఆందోళనలు చేపడతామంటున్న రైతులతో మా ఏలూరు జిల్లా సిక్స్ టీవీ ప్రతినిధి సుమన్ ఫేస్ టు ఫేస్.
కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే ఏదైతే ఉందో Khammam to Devarapalli greenfield highway అయితే ఈ రోజు నిర్మాణ పనులను అయితే రైతులైతే అడ్డుకున్నారు. అసలు ఎందుకు అడ్డుకున్నారు అనే విషయాన్ని అయితే ఏలూరు జిల్లా చింతలపూడి మండలం వెంకటాపురం పంచాయతీలో ఉన్నటువంటి గ్రీన్ఫీల్డ్ హైవే వద్ద రైతులైతే ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, అసలు మీరు ఈ రోజు గ్రీన్ఫీల్డ్ హైవే పనులను అయితే ఎందుకు అడ్డుకున్నారు?
నా పేరు ఆది ధర్మారావు, శెట్టివారిగూడెం గ్రామం. గ్రీన్ ఫీల్డ్ హైవే నుండి శెట్టివారిగూడెం వెంకటాపురంకి మధ్యనున్న మధ్య దారిలో వెళ్తున్నది. ఆ మధ్య దారిలో వెళ్ళే దగ్గర వంద సంవత్సరాల రోడ్డుకి వంతెన కిందగా నిర్మించడం వలన ఈ ఊరు నుండి ఆ ఊరికి వ్యవసాయ ట్రాక్టర్లు కానీ, బోరు వేయాలంటే రిగ్గులు కానీ వెళ్ళటానికి కానీ, లారీలు కానీ, ధాన్యం లారీలు కానీ వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్నది. రోడ్డు వేసే ముందుగానే మేము తెలియపరిచాం. తెలియపరిస్తే మీకు పక్కన కనెక్టివిటీ రోడ్డు ఇస్తాం, రైతులు ఆధారపడే అవసరం లేదు, పోస్తామని చెప్పి కాంట్రాక్టర్ గారు ఆ రోజు చెప్పారు. చెప్పి ఇప్పటికీ ఇరవై నెలలు అవుతున్నాయి కానీ నిర్మాణం చేయకుండా మాకు రోడ్డుకి బాగా ఇబ్బంది పడుతున్నాం. దానివల్ల ఈరోజు పని ఆఫ్ చేయాలి, మాకు మాకు మాట ఇచ్చిన ప్రకారం మాకు రోడ్డు నిర్మాణం చేసిన తర్వాత మీరు పని చేసుకోండి అని చెప్పి ఈరోజు ఆఫ్ చేయడం జరిగింది.
ఈ గ్రీన్ ఫీల్డ్ హైవేకి మా భూములందరూ కూడా ప్రభుత్వం సేకరించారు. మార్కెట్ నలభై లక్షలు ఉన్న భూమి కూడా మేము పదిహేడు లక్షలకే ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేయకూడదనే ఉద్దేశంతో మేమందరం కూడా గ్రీన్ ఫీల్డ్ హైవేకి భూములు ఇచ్చి సహకరించాం. కానీ మా పొలాల్లో హైవేగా పో పోంగా మిగిలిన భూముల్లో పామాయిల్ కానీ ధాన్యం కానీ మొక్కజొన్న కానీ పండించుకుంటే ఆ పంట బయట రోడ్డుకు తీసుకురావడానికి దారి లేకుండా నానా ఇబ్బందులు పడుతున్నాం. ఈ కాంట్రాక్టర్ గారు ఒక సంవత్సరం క్రితం అడిగితే మీ పంట ఉత్పత్తులు తెచ్చుకోవడానికి మేము దారి ఏర్పాటు చేసి పెడతామన్నారు. ఈ రోజు వరకు లేదు. కనీసం మేము పశుగ్రాసం తెచ్చుకోవడానికి ట్రాక్టర్ కూడా వచ్చే పరిస్థితి లేదు. దీనివల్ల ఇబ్బంది పడటం జరుగుతుంది. దాని నిమిత్తం ఈ రోజు హైవే పనులు నిలుపుదల చేయడం జరిగింది. దానికి ఆ దానికి సంబంధించిన మేనేజర్ వచ్చి మీ పరిష్కారం చేస్తాం మీ సమస్యను అని చెప్పి చెప్పడం జరిగింది ఈ రోజు. అందువల్ల మేము ఈ సమస్యని ఈ రోజు విరమిస్తున్నాం తాత్కాలికంగా.
పరిస్థితి ఏదైతే గ్రీన్ఫీల్డ్ హైవేలో ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో రైతులకు సంబంధించిన భూములు వారు ఫ్రూట్ తయారు చేసుకో వచ్చిన తర్వాత అటు ఇటు ట్రాన్స్పోర్ట్ జరగాలంటే చాలా ఇబ్బంది అవుతుంది. దానికి దానికి సంబంధించి గతంలో రెండున్నర సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం గ్రీన్ఫీల్డ్ హైవే ఏదైతే కేఎంబి సంస్థ ఉందో ఉందో వాళ్ళైతే హామీ ఇవ్వడం జరిగింది రైతులకి. ఇక్కడ కింద హైట్ లో నిర్మాణం అయితే పూర్తి చేస్తామని చెప్పన్నారు. లేదంటే హైవే మీదే రహదారిని ఇస్తామని చెప్పి తెలియజేశారు. అయితే ఈ రోజు ఆ నిర్మాణ పనులు అయితే మొదలు పెట్టకుండా ఉంచారని తెలియజేస్తా ఉన్నారు. అందువల్ల రైతులు అయితే అడ్డుకుంటున్నారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సురేష్ తో సుమన్, సిక్స్ టీవీ, ఏలూరు జిల్లా కేంద్ర.
ఖమ్మం జిల్లా కేంద్రంలో బంద్ విజయవంతంగా ముగిసింది.